దేవుని పిల్లలు ఎప్పుడు దేవుని గొప్పతనం, దేవుని మంచితనం, దేవుని యొక్క క్షమాపణ గుణం, దేవుని దయను మనం అనుభవించిన తర్వాత, పొందుకున్న తర్వాత మనం ఆ దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వాలి. ఆ దేవుని కొరకు మనం సాక్షులుగా మారాలి. అందుకే యోహాను గారు అంటున్నాడు, మేము ఆ జీవము కొరకు సాక్ష్యం ఇచ్చుచున్నాం. మా దగ్గరికి వచ్చిన జీవము కొరకు మేము సాక్ష్యం ఇస్తున్నాం. అంటే జీవం వాళ్ళకు ప్రత్యక్షమైంది. సమరయ స్త్రీల వలె మనము చూచిన మహాదేవుని కొరకు, వినిన మహాదేవుని కొరకు పొందిన అనుభవ సాక్ష్యాన్ని మనం దేవుని కొరకు పంచగలగాలి. సౌలుకు దేవుని విలువ తెలియలేనప్పుడు దుర్మార్గుడుగానే ఉన్నాడు, హానికరుడుగానే ఉన్నాడు, దుష్టుడుగానే ఉన్నాడు. కానీ దేవుని గొప్పతనం తెలిసిన తర్వాత దేవుని కొరకు సాక్షిగా మారాడు. దేవుని కొరకు అతను సాక్షి అయిపోయాడు. దేవుని పిల్లలు దేవుని కొరకు సాక్షులుగా జీవించవలసిన వారై ఉన్నారు.